పద్దెనిమిది కాంగ్రెస్ పద్దెనిమిది నెలలు నెలల వరకు వచ్చింది కాబట్టి మాకు మా గోపాలపురం మూడు ఇండ్లు వచ్చినాయి. మా మూడు ఇండ్లు మేము కట్టుకుంటామని కూడా చెప్పినాము, కట్టుకుంటున్నాము. మాకు ఆ టీఆర్ఎస్ పార్టీ వచ్చి ఏ పని ఏ విధంగా మాకు చేయలేదు, ఉన్న వాళ్ళకే వేసింది. ఇప్పుడు కాంగ్రెస్ పద్దెనిమిది నెలల నుండి వచ్చింది కాబట్టి మాకు మంచిగా సంతోషంగా మేము ఇండ్లు కట్టుకుంటే మధ్యలో ఈ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇట్లా వేయకూడదు మమ్మల్ని. కవ్వంపల్లి సత్యనారాయణ అన్న మాకు ఇల్లు ఇచ్చినందుకు మాకు సంతోషంగా ఉంది. రేవంత్ రెడ్డి అన్న ఇచ్చినందుకు సంతోషంగా ఉంది. మాకు ఈ
రాలేదు మాకు పదేళ్ళ సంది ఏది రాలేదు. ఇప్పుడు టీఆర్ఎస్ ఇది కాంగ్రెస్ వచ్చింది, మాకు ఇండ్లు వచ్చినాయి. మంచిగా మేము ఇండ్లు సంతోషంగా కట్టుకుంటున్నాము. మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. మేము సంబరంగా ఇండ్లు కట్టుకోవాలి, ఇండ్లలో పోవాలని మేము సంతోషంగా ఉన్నాం. మాకు ఇది చాలా సంతోషం. కవ్వంపల్లి సత్యనారాయణ మాకు ఇండ్లు ఇచ్చిండు. గరీబులం కాబట్టి మేము ఇండ్ల మీద కవర్లు వేసుకుంటున్నాం. మాకు వాన కొడితే ఇబ్బంది ఉన్నది. అందుకే మేము ఆయన ఇండ్లు ఇచ్చిండు కాబట్టి మేము ఇండ్లు వేసుకుంటున్నాం. మాకు చాలా సంతోషం.
రాని ఇండ్లు ఇప్పుడు వచ్చినాయా మీకు?
అప్పుడు రాలేదు, ఇప్పుడు వచ్చినాయి.
పది ఏళ్ళ ఇరవై ఏళ్ళ కింద కూడా పోరాటం చేస్తే రాలే. మా కవ్వంపల్లి సత్యనారాయణ చేయబట్టి మాకు అన్నం పెట్టిండు, నీరు ఇచ్చిండు.
ఇది దొరికింది.
ఇండ్లు వచ్చినాయి.
నా భర్త చచ్చిపోయి నాలుగు సంవత్సరాలు అయినా ఇంతసారి భూమిలో ఇల్లు అడుగుతారు ఉంటుంది సార్. ఐదు లక్షలు కూడా వాళ్ళే ఏలు ముద్దలు చెల్లక ఇక మా ఊర్లో కూడా తిరిగి తిరిగి నా కొడుకు ఇంటి పట్ల కైకిలు చేసుకొని బతుకుతాను.
ఇప్పుడు ఇల్లు వచ్చిందా?
ఇప్పుడు ఇల్లు వచ్చింది, సంతోషం.
సంతోషమా? మరి ఎవరికైనా ఇల్లు కోసం అట ఇల్లు శాంక్షన్
ఎవ్వరికి ఇయ్యలే, ఎవరికి ఒక్క రూపాయి కూడా ఇయ్యలేదు.
అమ్మా ఇచ్చిర్రా మీరు ఎవరికైనా పైసలు?
మేము ఎవ్వరికి ఒక రూపాయి సంతోషంగా మాకు
కాంగ్రెస్ లీడర్లకు ఎవరైనా డబ్బులు ఇచ్చి డబ్బులు ఇచ్చిర్రా మీరు?
రూపాయలు ఇవ్వలేదు, నిరుపేదలకే ఇచ్చింది.
మేము సంతోషంగా కట్టుకుంటున్నాం.
అంతేనా?
ఆ ఎవ్వలకు ఒక్క రూపాయి ఇయ్యలే. అంత పుకార లేపుతుర్రు, పైసలు ఇత్తుర్రు, డబ్బులు ఇత్తుర్రు, లంచాలు పెడుతుర్రు, అది ఇది అని అని అంటుర్రు. కానీ మేము ఎవ్వలకు ఒక్క రూపాయి ఇత్తలేము. వాళ్ళు సంతోషంగా మాకు ఇల్లు ఇచ్చిర్రు, మేము సంతోషంగా కట్టుకుంటున్నాం తప్ప
వాళ్ళే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళే ఇంక ఇండ్లు ఉన్నోళ్లకు ఇచ్చిర్రు అప్పుడు.
ఇచ్చిర్రు.
దళిత బంధు అని ముందుకు నడవనియండి. అప్పుడు ఆ- ఆ ప్రభుత్వంలో వెయ్యి కళ్ళతో ఎదురు చూసినాము. పరద కప్పుకొని నా ఇల్లే, ఆ తను కూడా వచ్చి చూసిర్రు. ఆ నా ఇల్లే, నా దానిలో ఒక స్థానం కూడా ఇచ్చిర్రు టిఆర్ఎస్ లో. కానీ ఆ ప్రభుత్వాన్ని నమ్ముకుంటే ఇక మన్నే ముక్కుడు కానీ ఏం లేదు. గత గ- గతంలో కాంగ్రెస్ ప- ప్రభుత్వం వచ్చినప్పుడు ఇండ్లు ఉన్నాయా లేవా? ఇప్పుడు ఉన్నాయా లేవా? మళ్ళీ ఇప్పుడు ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మళ్ళీ ఇల్లు శాంక్షన్ అయినాయి. మా లాంటి పేదలకు ఇల్లు శాంక్షన్ అయినాయి. ఆ ఈ టిఆర్ఎస్ వాళ్ళు తగ్గించుకోరు జర దయచేసి, ఆ మాజీ ఎమ్మెల్యే గారు తగ్గించుకోరు.
మానకొండూరు నియోజకవర్గ మండల కేంద్రంలో రసమయి బాలకిషన్ గారు కాంగ్రెస్ ప్రభుత్వం మీద, గౌరవ ఎమ్మెల్యే గారి మీద నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారు. ఇక్కడ ఉన్నదంతా నిరుపేదలైన మహిళలు. ఇక్కడ గన్నేరువరం మండలంలో ఎక్కడ కూడా డబ్బులు తీసుకోనో లేకుంటే ఏదో ఒక పార్టీని చూసో ఇంకొకరు ఫైరో చూసో మనం ఇయ్యలేదు. ఎక్కడ పేదవాడు ఉంటే, ఎక్కడ పేదవాళ్ళను ఉంటే వాళ్ళ లిస్టు తీసుకొని అధికారుల సమక్షంలో అధికారుల నిర్ణయం మేరకు ప్రతి ఒక్క లబ్ధిదారుని ఎంపిక చేయడం జరిగింది తప్ప ఎక్కడా ఒక రూపాయి తీసుకోలేదు. అసలు వాళ్ళు పైసలు కూడా ఇచ్చే పరిస్థితుల్లోనే లేరు. వాళ్ళే గుడిసెలల్లా వట్టి తాటిపత్రిల కింద ఉన్నోళ్ళు, వాళ్ళు రాజకీయ నాయకులకు లేకపోతే ఇళ్లకు వాళ్ళకు డబ్బులు ఇచ్చే పరిస్థితులు లేదు. అంతా అడిగే పరిస్థితి కూడా ఇక్కడ ఉన్న నాయకులకు లేదు. మీలా మీరు నిరాధారమైన ఆరోపణలు మానండి. ఒకవేళ నిజంగా ఎక్కడైనా డబ్బులు తీసుకున్నట్టు ఉంటే నిరూపించండి. మీ ముంగట్నే మేము వాళ్ళను తగిన తగిన రకంగా మేము చట్టపరంగా శిక్షిస్తామని చెప్తున్నాం.
గత పది సంవత్సరాల కాలంలో మానకొండూరు నియోజకవర్గంలో విభజిత కరీంనగర్ జిల్లా గన్నేరువరం, తిమ్మాపూర్, మానకొండూరు, శంకరపట్నం నాలుగు మండలాలకు కలిసి పది సంవత్సరాలకు డెబ్బై ఆరు ఇండ్లు మాత్రమే, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మాత్రమే రసమయి బాలకిషన్ పీరియడ్లో డెబ్బై ఆరు ఇండ్లు మాత్రమే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టేయడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం నర పదిహేడు నెలల కాల వ్యవధిలో ఓన్లీ గన్నేరువరం మండలానికి మూడు వందల ఏడు ఇండ్లు ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది, ప్రజా ప్రభుత్వానికి. మన మా మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారి కృషి వల్ల ఈ రోజు ఒక సంవత్సరం కాల వ్యవధిలోనే మూడు వందల ఏడు ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు ఓన్లీ గన్నేరువరం మండలానికి ఇవ్వడం జరిగింది. మీ పది సంవత్సరాల కాల వ్యవధిలో మీరు పది సంవత్సరాలుగా శాసనసభ్యులుగా ఉన్న మానకొండూరు నియోజకవర్గంలో నాలుగు మండలాలకు కలిసి డెబ్బై ఆరు ఇండ్లు మాత్రమే ఇస్తే, ఈరోజు మా కవ్వంపల్లి గారు గెలిచిన పదిహేను నెలల్లో ఒక మా మండలానికి, గన్నేరువరం మండలానికి మూడు వందల ఏడు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగింది. అందులో వంద స్లాబ్ స్లాబ్ దశకు చేరుకున్నాయి, ఓ యాభై ఇప్పుడు పిల్లలు బేస్మెంట్ దశలో ఉన్నాయి, మిగతాయి కూడా ముగ్గులు వేయడం జరిగింది. అవి కూడా ఈ నెల రెండు నెలల కాల వ్యవధిలో ఈ మూడు వందల ఏడు ఇండ్లు త్వరలోనే ఎమ్మెల్యే గారి చేతుల మీద ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉన్నాయని తెలియజేస్తా ఉన్నాం.